హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియోలో నేనైతే మీకు ఒక కొత్త విషయం అయితే చెప్పబోతున్నాను అనమాట. ఇన్ని రోజులు వీడియోస్ అయితే చేయడం ఆపేస్తాను, ఎందుకంటే ఇంట్లో కొన్ని పనుల వల్ల అయితే వీడియోస్ చేయడం కుదరలేదు. చాలా రోజులు అయింది, దాదాపు నెల రెండు నెలలు అవుతుందేమో. రెండు నెలల నుంచి నేను వీడియోస్ అయితే చేయలేదు. ఇంట్లో కొన్ని పనులు, చాలా పనులు ఉన్నాయన్నమాట. ఆ పనులన్నీ చేశాక అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దామనేసి అప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా వీడియోస్ అయితే చేయలేదన్నమాట. ఇకపై నుంచి అయితే నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను మన ఛానల్లోని. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎలాగైతే ఆదరించారో ఇకపై నుంచి కూడా అలాగే మన ఛానల్ని ఆదరించండి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను చేయడానికి నాకు మంచి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు మీకు కొత్త విషయం నేను మీకు చెప్తానన్నాను కదా, ఆ విషయం ఏంటంటే నేను కొత్తగా ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను అనమాట. దానికి డైరెక్షన్ కూడా నేనే చేశాను. ఫస్ట్ టైం చేశాను అనమాట. ఎలా చేశానో ఏంటో వీడియో చూసాక మీకే అర్థమవుతుంది. మేకింగ్ వీడియోస్ మన ఛానల్లో పెడదాం అనుకున్నాను, కానీ మేకింగ్ చేసేటప్పుడు వీడియోస్ అయితే చేయలేదు. డైరెక్ట్గా మేము షార్ట్ ఫిల్మ్ షూట్ చేసేసాము. ఇంకా ఎడిటింగ్, డబ్బింగ్ అది చేసేసి మామూలుగా చేస్తాం అనమాట. వీడియోస్ ఏం తీయలేదు. మేకింగ్ వీడియోస్ ఉంటే షార్ట్ వీడియోస్ కింద అది పెట్టాల్సింది. ఈ షార్ట్ ఫిల్మ్ వచ్చేసి మార్చి ఫోర్టీన్త్న అంటే శుక్రవారం రిలీజ్ అవుతుంది. మన ఛానల్ మన ఛానల్లోనే రిలీజ్ అవుతుంది అనమాట. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకి అయితే మన ఛానల్లో వస్తుంది షార్ట్ ఫిల్మ్. మీరందరూ కూడా తప్పకుండా షార్ట్ ఫిల్మ్ని చూడండి. షార్ట్ ఫిల్మ్ ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి అనమాట. బాగుంటే మీకు నచ్చితే నచ్చిందనేసి కామెంట్ చేయండి, మీకు నచ్చకపోతే నచ్చలేదనేసి కామెంట్ చేయండి. ఏదో ఒకటి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి మా షార్ట్ ఫిల్మ్ని, ఎలాగుందో చెప్పండి. ఇకపై నుంచి అయితే మన ఛానల్లోని రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్లోని షార్ట్ ఫిల్మ్స్ కూడా రిలీజ్ చేస్తాను. అదేంటంటే మన గిరిజన సాంప్రదాయ పరంగా చేసిన షార్ట్ ఫిల్మ్లు మాత్రమే. ఈ షార్ట్ ఫిల్మ్ ఇప్పుడు చేసింది అయితే గిరిజన సాంప్రదాయ పరంగా కాదు, జస్ట్ నార్మల్గా చేశాను అనమాట. ఎలా ఉంటుందో ఏంటో అనేసి లవ్ స్టోరీయే. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇకపై నుంచి అయితే నేను మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను అనమాట మన ఛానల్లోని షార్ట్ ఫిల్మ్లో కూడా. ఎప్పటిలాగే ఇప్పుడు కూడా ఇప్పటి నుంచి కూడా మన ఛానల్ని ఆదరించండి. మీ సపోర్ట్ వల్ల నేనైతే ముందుకు వెళ్ళగలను అనమాట. ఏదైనా చేయాలంటే మీ సపోర్ట్ ఉండాలి నాకు. తప్పకుండా మన ఛానల్లో వీడియోస్ ఒకసారి చూడండి. వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే లేదు. ఈ వీడియోలో అయితే నేను ఇదే చెప్పాలనుకున్నాను అనమాట. షార్ట్ ఫిల్మ్ అయితే శుక్రవారం వస్తుంది, మర్చిపోకండి. మార్చి ఫోర్టీన్త్న ఈవినింగ్ ఆరు గంటలకి తప్పకుండా చూడండి, లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.